Welcome to D Y News.
రైతులకు తప్పని తిప్పలు. సంగారెడ్డి జిల్లా zaheerabad నియోజకవర్గం న్యాల్కల్ మండల్ వివిధ గ్రామ రైతులు professor kodandaram సార్ని ఆదివారం రోజు nimz భూ నిర్వేషిత రైతులు హైదరాబాద్ వెళ్లి కలవటం జరిగింది. గత ప్రభుత్వం నిమ్స్లో ఉన్న భూముల రిజిస్ట్రేషన్లు ఆపివేయటంతో రైతులు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు.
నేను
వ్యవసాయ పెట్టుబడులకు కానీ, పిల్లల చదువులకు, పిల్లల పెళ్లిళ్ళకి బ్యాంక్ రుణాలు ఇస్తలేరు.
మరి గత టీఆర్ఎస్ ప్రభుత్వము నిమ్స్లో ఉన్న పదిహేడు వేల ఆరు వందల ముప్పై ఆరు ఎకరాల భూమిని సేకరించడానికి రైతులకు అనేక రకాల ఇబ్బందులకు గురి చేసి పదిహేడు వేల ఎకరాల భూమిని దౌర్జన్యంగా లాగేసుకున్నారు.
కొంచెం భూమిని ఎవరికైనా కుదుటపెట్టి అప్పు తీసుకుందాం అంటే భూములు రిజిస్ట్రేషన్ చేస్తలేరు. కావున nimz భూముల రిజిస్ట్రేషన్లు పునః ప్రారంభించాలని ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్లి రైతులకు న్యాయం జరిగేలాగా చూడాలని professor kodandaram సార్ని కలిసి వినతి పత్రం ఇవ్వటం జరిగింది.
మిగతా తొమ్మిది వేల ఎకరాల భూమి సేకరించినటువంటి రైతుల భూములకు రిజిస్ట్రేషన్స్ కానివ్వకుండా ఆపేసి భూమి కొనుగోవడం కానీ అమ్మకడం కానీ వీలు లేకుండా చేశారు.
అలాగే nimz భూ నిర్వాసిత భూ రైతులపై అనేక అక్రమ కేసులు పెట్టినా గత ప్రభుత్వం మరి రైతులపై ఉన్న కేసుల్ని ఎత్తివేయాలని రైతులు కోరటం జరిగింది.
దీనివల్ల రైతులు అనేక ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళ పిల్లలకు చదువు విషయంలో కావచ్చు, తర్వాత పెళ్లిళ్ళ విషయంలో కావచ్చు, లేక బ్యాంకు రుణాలు ఇవ్వకపోవడం వల్ల కావచ్చు, వ్యవసాయ పెట్టుబడులకు ఎవరికి డబ్బులు అడిగినా మరి భూమి రిజిస్ట్రేషన్ కానందున ఎవరు డబ్బులు ఇవ్వకుండా మరి రైతులు అనేక రకాల ఇబ్బందులు పడుతున్నారు.
వివిధ గ్రామ రైతులు నాయకులు గోపాల్ రెడ్డి, మల్లికార్జున్, టీజేఎస్ కోహిర్ మండల అధ్యక్షుడు మొహమ్మద్ అలీం, ఉస్మానియా విద్యార్థులు ఇందులో పాల్గొన్నారు.
మరి వ్యవసాయ పెట్టుబడులకైనా డబ్బు ఇతరుల దగ్గర కొంత భూమిని కుదుటబెట్టి తెచ్చుకుందామంటే కూడా రైతులకు ఎవరు డబ్బులు ఇవ్వకుండా నమ్మకుండా వెళ్ళిపోతుంది. మరి భూములు రిజిస్ట్రేషన్ ఆపడం అనేది చట్ట విరుద్ధము, ఇది చట్టానికి రాజ్యాంగానికి విరుద్ధము. మరి దయచేసి ఈరోజు మేము కోదండరాం సార్ దగ్గరికి కలవడానికి వెళ్ళాము. మరి మా రైతుల సమస్యలు, మా రైతుల కష్టాలు, మా రైతుల బాధలను సార్కు విన్నపించడం జరిగింది. ఇది ఇలాంటి విషయాన్ని ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి మా రిజిస్ట్రేషన్లు పునః ప్రారంభించాలి, మా రైతులకు న్యాయం జరగాలి. మా రైతులకు రిజిస్ట్రేషన్ ఓపెన్ చేస్తే మేము ఏమన్నా బ్యాంకులో రుణాలు తెచ్చుకుంటాము. ఇప్పుడు ఈ రిజిస్ట్రేషన్ ఆగిపోవడంతో బ్యాంకు వాళ్ళు రుణాలు ఇస్తలేరని సార్కు విన్నవించడం జరిగింది. ఇప్పటి వరకు భూమి ఏదైతే సేకరించిండ్రో అది చట్టాలకు విరుద్ధంగా అన్యాయంగా అక్రమంగా గత ప్రభుత్వము భూమిని సేకరించింది. ఇప్పుడైనా ఈ కొత్త ప్రభుత్వము రైతులను దృష్టిలో పెట్టుకొని న్యాయం చేయాలి. ఇప్పటివరకు సేకరించినటువంటి భూములు అక్కడికి ఆపేసి మిగతా భూములకు ఎలాంటి జోలికి పోవద్దని మేము రైతులు అందరం కలిసి నిమ్స్ భూ నిర్వాసితులు అందరం కలిసి ఈరోజు సార్కు విన్నవించడం జరిగింది. దయచేసి మేము రైతుగా పుట్టినాం, రైతుగానే పెరిగినాం, రైతుగానే చచ్చిపోవాలనుకుంటున్నాం కనుక మమ్మల్ని న్యాయం చేయడని ఈ ప్రభుత్వానికి మేము చేతులెత్తి మొక్కి మాకు న్యాయం జరగడని కోరుతున్నాం. జై జవాన్, జై కిసాన్.